హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు రాజు ఫ్రండ్స్ నేను మీ రాజు ఈరోజు మేము మరో సేల్ వీడియోతో మీకు వీడియోలో కనిపిస్తున్న చిక్స్ అయితే మనం సేల్ చేయడం జరిగింది ఫ్రెండ్స్ వీటిలో వచ్చి ఒక ఇరవై చిక్స్ విష్ణు కుమార్ గారు పిడాపు నుంచి తీసుకోవడం జరిగింది సార్కి అయితే మనం డైరెక్ట్ పంపించడం జరిగిందండి సో ఎందుకంటే పిడాప్లో అనేది మనకి ఒక థర్టీ కిలోమీటర్స్ రావడం జరుగుతుంది సో డైరెక్ట్ డోర్ డెలివరీ చేయడం జరిగింది అలాగే తర్వాత సార్ కూడా దాన్ని మళ్ళీ ఫోటోలు తీసుకెట్టడం జరిగింది మన ఎంతగానో నమ్మి మనకు ఆర్డర్ ఇచ్చిన విష్ణుకుమార్ గారు అయితే థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ సార్ విష్ణుకుమార్ గారు పిఠాపురం అలాగే మన దగ్గర టాప్ క్వాలిటీ చిక్స్ టాప్ క్వాలిటీ పెట్టలు టాప్ క్వాలిటీ పటాలు ఇప్పుడు ఉంటాయండి చిక్స్ కానీ ఎగ్స్ కానీ కాల్సిన వారు ఎవరైనా కూడా ముందుగా అడ్వాన్స్గా బుక్ చేసుకోవాలి ఫ్రెండ్స్ సో ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలి చాలామంది అయితే ఫోన్ చేస్తున్నారు ఒకటే చెప్తున్నాను చిక్స్ కానీ ఎగ్స్ కానీ ఏం కావాలన్నా కూడా అడ్వాన్స్గా బుక్ చేసుకుంటే టెన్ డేస్ ట్వంటీ డేస్ అయితే పడుతుందండి రెడీ అయితే ఉండో సో ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలి అలాగే మన యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ Please share and subscribe friends.